హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Tamil Nadu government Telugu medium చూస్తూ ఉన్నాము. వచనాలు కాలాలు 6వ తరగతిది. వచనాలు కాలాల గురించి మనము వ్యాకరణం గురించి తెలుసుకుందాము. సంస్కృత భాషలో వచనాలు అనేటువంటిది 3 రకాలుగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి సంస్కృత భాషలో వచ్చేసి వచనాలు అనేటువంటిది 3 రకాలు. ఒకటి వచ్చేసి ఏకవచనము, ద్వివచనము, బహువచనము అనేటువంటిది 3 రకాలుగా ఉంటాయి. కానీ మనం వచ్చేసి తెలుగు భాషలో 2 రకాలనే మనము తీసుకోవడం జరిగింది. తెలుగు భాషలో వచనాలు అనేటువంటిది 2 రకాలుగా మాత్రమే తీసుకోవడం జరిగింది. అవి ఏంటంటే ఏకవచనము, బహువచనము. సరే, ఏకవచనము అంటే ఏంటి? ఒక వస్తువును లేదా ఒక నామవాచకాన్ని మాత్రమే తెలియచేసేది ఏకవచనం. అంటే ఇక్కడ ఏంటంటే ఒకే ఒక వస్తువు కావచ్చు, ఒకే ఒక మనిషి కావచ్చు, లేదా ఒకే ఒక పక్షి కావచ్చు, లేదా ఒకే ఒక జంతువు కావచ్చు, ఏదైనా సరే ఒక దాని గురించి తెలియచేసేదాన్ని ఏమంటారంటే ఏకవచనము అని అంటారు. ఉదాహరణకు పుస్తకము, విద్యార్థి, కలము, తర్వాత ఈ విధంగా జంతువుల పేర్లు కూడా మనము చెప్పొచ్చు అనమాట ఏకవచనంతో చెప్పేటువంటి దాన్ని. సో ఒక నామవాచకాన్ని మాత్రమే తెలియచేస్తుంది. సరే, బహువచనము అంటే ఏంటి? 2 లేదా అంతకంటే ఎక్కువ వస్తువులను గురించి తెలియజేసే దాన్ని ఏమంటారంటే బహువచనము అని అంటారు. ఉదాహరణకు వచ్చేసి పుస్తకాలు, విద్యార్థులు, కళాలు. సో ఈ విధంగా వచ్చేసి మనము ఎక్కువ వస్తువుల గురించి ఒకటి లేదా అంతకు మించి ఉన్నటువంటి వస్తువులు లేదా మనుషులు లేదా పశువులు లేదా పక్షుల గురించి తెలియజేస్తాను ఏమంటామంటే బహువచనము అని అంటాము. ఇక్కడ చూడండి, పుస్తకాలు, విద్యార్థులు, కళాలు అనేటువంటిది చెప్పడం జరిగింది. కలము అంటే మీకు తెలుసు, పేన. తెలుగు భాషలో కొన్ని పదాలు నిత్య ఏకవచనాలుగాను, కొన్ని పదాలు నిత్య బహువచనాలుగానే ఉంటాయి. అంటే దానికి మార్పు అనేటువంటిది చేయనే అవసరం లేదనమాట. సో వాటిని ఏమంటారంటే నిత్య ఏకవచనాలకు ఏంటంటే రాగి, ఇత్తడి, వెండి, బంగారము, వీటిల్లో వచ్చేసి మనము నిత్య ఏకవచనాల కింద తీసుకోవచ్చు. నిత్య బహువచనాల క్రింద ఏదైతే తీసుకోవచ్చు అంటే నీరు, పాలు, పళ్ళు, రాగులు, వీటి గురించి వచ్చేసి నిత్య బహువచనాల కింద మనము తీసుకోవచ్చు. తర్వాత కాలాలు గురించి మనం తెలుసుకుందాము. మనకందరికీ తెలిసింది ఏంటంటే భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము. అంటే భూతకాలం అంటే ఏంటి? జరిగినటువంటి కాలాన్ని భూతకాలము అని అంటాము. వర్తమాన కాలాన్ని ఏమంటాము? ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలాన్ని వచ్చేసి వర్తమాన కాలము అని అంటాము. భవిష్యత్తు కాలము అంటే ఏంటంటే జరగబోయేటువంటి కాలాన్ని భవిష్యత్తు కాలము అని అంటాము. ఇక్కడ ఇంకో కాలము కూడా ఇవ్వడం జరిగింది, తద్ధర్మ కాలము అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి భూతకాలము, భూతకాలానికి జరిగినటువంటి కాలాన్ని ఏమంటాము? భూతకాలం జరిగిపోయింది అది వచ్చేసి వాటికి ఎట్లా మనం వచ్చేసి క్రియల్ని అంటే మనం చేసేటువంటి పనులని మనము ఏ విధంగా చెప్పొచ్చు అంటే తిన్నాం, ఆడాం, వచ్చాం, పాడినాము అని చెప్పొచ్చు అనమాట. తర్వాత జరుగుతున్నటువంటి కాలం, ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి కాలాన్ని ఏమంటామంటే తింటున్నాము, ఆడుతున్నాము, వస్తున్నాము, పాడుతున్నాము అని చెప్పొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి జరగబోయేటువంటి కాలాన్ని వచ్చేసి భవిష్యత్ కాలము అని అంటాము. అంటే రేపు జరగబోయేటువంటి విషయాన్ని గురించి ముందే చెప్పడాన్ని ఏమంటామంటే భవిష్యత్ కాలము అని అంటాము. తినబోతాము, ఆడబోతాము, రాబోతున్నాము, పాడబోతున్నాము అని చెప్పొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి వ్యక్తులు, పక్షులు, జంతువుల ధర్మాన్ని గూర్చి తెలియచేయడము, మనుషులు మాట్లాడడము, గాలి వీచడము, పక్షులు ఎగరడము అనేటువంటిది వచ్చేసి తద్ధర్మ కాలం కింద వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇవన్నీ వచ్చేసి తద్ధర్మము అంటే నార్మల్గా వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారన్నమాట. మనుషులు వచ్చేసి మాట్లాడతారు, జంతువులు వచ్చేసి ఏం చేస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి పక్షులు వచ్చేసి ఎగురుతూ ఉంటుంది, గాలి అనేటువంటిది వీస్తూ ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి తద్ధర్మ కాలంలో జరిగేటువంటివి. సో వీటి గురించి పెద్ద క్లాసులో మనము తెలుసుకుందాము. Thank you very much.